om shanti. ఈరోజుటి మురళీ తారీఖు జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త బాప్దాదా మురళి రివైజ్ డేట్ పంతొమ్మిది మూడు రెండు వేలు. ఈరోజు బాప్దాదా మనకి తెలియజేస్తున్న విషయము నిర్మాణము మరియు నిర్మాణతల బ్యాలెన్స్ ద్వారా ఆశీర్వాదాల ఖాతాను జమ చేసుకోండి. బాప్దాదా తెలియజేస్తున్నారు. ఈరోజు బాప్దాదా తమ హోలీ హ్యాపీ హంసల సభలోకి వచ్చారు. సదా హోలీ హ్యాపీ హంసలు అనగా సదా స్వచ్ఛమైన మరియు శుద్ధమైన హృదయం గలవారు. హోలీ హంసలకు స్వచ్ఛమైన శుద్ధమైన హృదయం ఉన్నందున వారి ప్రతి శుభ ఆశ పూర్తవుతుంది. సదా తృప్త ఆత్మలుగా ఉంటారు. శ్రేష్ఠ సంకల్పం చేయగానే పూర్తవుతుంది. శ్రమ చేసే అవసరం ఉండదు. ఎందుకు? స్వచ్ఛమైన హృదయం గలవారే బాప్దాదాకు అందరికంటే ప్రియమైన వారు, అందరికంటే సమీపమైన వారు. స్వచ్ఛమైన హృదయం గలవారు సదా బాప్దాదా హృదయ సింహాసన అధికారులుగా ఉంటారు. వారి సర్వశ్రేష్ఠ కోరికలు పూర్తవుతాయి. కనుక వారి వృత్తిలో, దృష్టిలో, మాటల్లో, సంబంధ సంపర్కంలో సరళత మరియు స్పష్టత సమానంగా కనిపిస్తాయి. సరళతకు గుర్తు మనస్సు, బుద్ధి, మాటలు ఒకే సమానంగా ఉంటాయి. మనసులో ఒకటి, మాటల్లో మరొకటి ఉండడం సరళతకు గుర్తు కాదు. సరళ స్వభావం గలవారు సదా నిర్మాణ చిత్తులుగా, నిరహంకారులుగా, నిస్వార్థులుగా ఉంటారు. హోలీ హంసల విశేషత సరళ చిత్తం, సరళ వాణి, సరళ వృత్తి, సరళ దృష్టి. బాప్దాదా తెలియజేస్తున్నారు. నిర్మాణం చేయడంలో అయితే బాగా ముందుకు వెళ్ళారు, కానీ నిర్మాణంతో పాటు నిర్మాణత ఉండాలి.
సేవ ఉన్నతిలో నిర్మాణతకు బదులు అక్కడక్కడ అప్పుడప్పుడు స్వ అభిమానం కూడా మిక్స్ అయిపోతుంది. సేవలో, నిర్మాణంలో ఎంతగా ముందుకు వెళుతూ ఉంటారో అంతగానే వృత్తిలో, దృష్టిలో, మాటల్లో, నడవడికల్లో నిర్మాణత కనిపించాలి. ఈ బ్యాలెన్స్ ఇప్పుడు చాలా అవసరం. సంబంధ సంపర్కంలోని వారందరి ఆశీర్వాదాలు ఏవైతే లభించాలో ఆ ఆశీర్వాదాలు లభించడం లేదు. ఎవరెంత పురుషార్థం చేసినా, మంచిగా ఉన్నా, ఒకవేళ పురుషార్థంతో పాటు ఆశీర్వాదాల ఖాతా జమాయి లేకుంటే దాతృత్వ స్థితి, దయాహృదయం యొక్క స్థితి అనుభవం అవ్వవు. కనుక స్వపురుషార్థంతో పాటు బాప్దాదా మరియు పరివారంలోని చిన్న పెద్ద వారందరి ఆశీర్వాదాలు అవసరం. ఆశీర్వాదాలను పొందడం అనగా పుణ్యఖాతాను జమ చేసుకోవడం. దీని మార్కులను కలపడం జరుగుతుంది. బాప్దాదా తెలియచేస్తున్నారు, వర్తమాన సమయంలో ఈ పుణ్యఖాతాను చాలా చాలా జమ చేసుకోండి అని బాప్దాదా ముందే సూచన ఇస్తున్నారు. వీరు ఇలాగే ఉంటారు, వీరు మారేవారు కాదు అని అనకండి. ప్రకృతిని మార్చగలిగినప్పుడు, ప్రకృతితో అడ్జస్ట్ అవ్వగలిగినప్పుడు బ్రాహ్మణాత్మలతో అడ్జస్ట్ అవ్వలేరా? వ్యతిరేకతను అడ్జస్ట్ అవ్వండి, వ్యతిరేకతకు అడ్జస్ట్ అవ్వండి. ఇదే నిర్మాణత మరియు నిర్మాణతల బ్యాలెన్స్. బాప్దాదా రిజల్ట్ చూడాలని అనుకుంటున్నారు. స్వచ్ఛమైన హృదయం అనగా హృదయంలో ఎలాంటి పాత సంస్కారాల, అభిమానము, అవమానాల ఫీలింగ్ యొక్క మచ్చ కూడా ఉండరాదు. బాప్దాదాకు పిల్లలపై ప్రేమ ఉన్నందున ఒక విషయం మంచిగా అనిపించదు. అదేంటంటే శ్రమ చాలా చేస్తున్నారు. ఒకవేళ హృదయం స్వచ్ఛంగా అయిపోతే శ్రమ చేసే అవసరం ఉండదు. దిలారాముడు అనగా హృదయాభిరాముడు మీ హృదయంలో ఇమిడి ఉంటారు. అంతేకాక మీరు హృదయాభిరాముని హృదయంలో ఇమిడి ఉంటారు.
హృదయంలో తండ్రి ఇమిడి ఉంటే మాయ ఏ రూపంలో కూడా, సూక్ష్మ రూపంలో కానీ, స్థూల రూపంలో కానీ, పెద్ద రూపంలో కానీ, ఇక ఏ ఇతర రూపంలో కానీ రాలేదు. సంకల్ప స్వప్న మాత్రంలో కూడా మాయ రాలేదు. అప్పుడు శ్రమ నుంచి ముక్తులుగా అయిపోతారు కదా. మనసులో కూడా శ్రమ నుంచి ముక్తులుగా అవ్వాలని బాప్దాదా కోరుకుంటున్నారు. శ్రమ నుంచి ముక్తులుగా ఉన్నవారే జీవన్ముక్తిని అనుభవం చేయగలరు. హోలీ జరుపుకోవడం అనగా శ్రమ నుంచి ముక్తులై జీవన్ముక్తి యొక్క అనుభవంలో ఉండడం. ఇప్పుడు మనసాశక్తి ద్వారా సేవను శక్తిశాలిగా చేయాలని బాప్దాదా కోరుకుంటున్నారు. దేశ విదేశాలలోని ఇలాంటి ఫరిస్తా స్వరూప పిల్లలకు, సదా స్వచ్ఛమైన హృదయం కలిగిన ప్రాప్తి సంపన్న పిల్లలకు సత్యమైన హోలీని జరుపుకోవడం అనగా అర్ధసహితంగా చిత్రాన్ని ప్రత్యక్ష రూపంలోకి తీసుకొచ్చే పిల్లలకు, సదా నిర్మాణము మరియు నిర్మాణతలను బ్యాలెన్స్లో ఉంచుకునే పిల్లలకు, సదా ఆశీర్వాదాల పుణ్యఖాతాను జమ చేసుకునే పిల్లలకు చాలా చాలా పదమారెట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: మధురత ద్వారా తండ్రి సమీపతను సాక్షాత్కారము చేయించే మహానాత్మాభవ. వివరణ: ఏ పిల్లల సంకల్పంలో కూడా మధురత, మాటల్లో కూడా మధురత మరియు కర్మల్లో కూడా మధురత ఉందో వారే తండ్రికి సమీపంగా ఉంటారు. అందుకే తండ్రి కూడా వారిని ప్రతిరోజు మధురాతి మధురమైన పిల్లలు అని అంటారు. పిల్లలు కూడా మధురాతి మధురమైన బాబా అని బదులు ఇస్తారు. కనుక ప్రతిరోజుటి ఈ మధురమైన మాటలు మధురత సంపన్నంగా తయారు చేస్తాయి. ఈ విధంగా మధురతను ప్రత్యక్షం చేసే శ్రేష్ఠ ఆత్మలే మహాన్ ఆత్మలు. మధురతయే మహానత. మధురత లేకుంటే మహానత అనుభవం అవ్వదు. స్లోగన్: ఏదైనా కార్యమును డబల్ లైట్గా అయి చేస్తే మనోరంజనాన్ని అనుభవం చేస్తారు. ఏదైనా కార్యాన్ని డబల్ లైట్గా అయి చేస్తే మనోరంజనాన్ని అనుభవం చేస్తారు. అచ్చా, ఓం శాంతి.